మూవీ అయిపోయింది. వచ్చిన డాన్సులతో వేసేసి సిగ్గుపడి ఎదవ డాన్సులు వేసేసి ఎదవలాగా మంచిగా ఎలా ఉన్నాం.
మేము బాగా వేయలేదని మాకు కూడా తెలుసు, కానీ
మాకు తెలుసు, కానీ వేరే వాళ్ళు వచ్చి కాంప్లిమెంట్ ఇస్తున్నారు, బాగా వేసారు
కానీ అందరు ఏమని చెప్పారంటే
కాంప్లిమెంట్స్ మామూలుగా ఇవ్వలేదు అందరూ కూడా.
బాగా వేసారని.
అసలు మాకు నిజంగానే థియేటర్లోంచి బయటికి రాలేకపోయాం.
సిగ్గుతో తలంచుకొని ఉన్నాము.
అసలు ఆ సాంగ్స్కి స్టెప్స్ కూడా మాకు సింక్ అవ్వలే, మేము కూడా ఇంకా అంతే
ఏదో పిచ్చి పిచ్చి లేస్తాం.
సో నెక్స్ట్ అయితే సెప్టెంబర్ సెకండ్న గబ్బర్ సింగ్ మూవీతో
ఎంటర్ ఇవ్వబోతున్నాం.
ప్రాక్టీస్ అయితే మంచిగా డ్యాన్స్ వేస్తాం.
మామూలుగా ఉండదు, ఎంటర్ అయిపోతాం.
సో రీ రిలీజ్కి నాకు తెలిసి మ్యాక్స్ టు మ్యాక్స్ అదే లాస్ట్ అనుకుంటా. సో దానికి ఇంకా మా హోప్స్ అన్నీ ఇంకా దాని మీదే పెట్టుకున్నాము.
ఎందుకంటే ఫైనల్గా ఎందుకంటే మా స్టడీ కూడా అయిపోయింది.
సో
సో మేము పీజీ చదవడం గురించి వెళ్ళిపోవాలి కాబట్టి మేము ఇక్కడ ఉండకపోవచ్చు. సో మళ్ళీ మేము ఇలా కలిసి డాన్స్ చేసే అంత సిచ్యువేషన్ ఉండకపోవచ్చు. సో లాస్ట్ అయ్యి ఉండొచ్చు మళ్ళీ మేము ఇలాగ డాన్స్ వేయడం చేయడం.
అవునరా,
కానీ కానీ కొంచెం ఫీల్ బాగా అనిపించింది, కానీ మాకు సిగ్గని అనిపించింది,
సాటిస్ఫాక్షన్ అవ్వలే అంతే.
అవ్వలేదు మాకు.
ఎందుకంటే బాగా వేయలేదు మేము, మాకు అలా అనిపించలేదు.
బాగా వేయలేదు అంతే. అంతా బాగానే ఇచ్చారు మాకు సపోర్టర్స్ కూడా చాలా మంది.
ఈ రోజు అయితే మాకు అలా మూవీ అయిపోయాక ఇది ఏంటి ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చాం
ఇలా సరదాగా చూడ్డానికి వచ్చాం
అయితే మేము మావి సీట్స్ మావి ఏంటంటే థియేటర్లో సీట్స్ అనేవి పైన వచ్చాయన్నమాట.
సరదాగా గోదావరి గట్టుకి.
సో మేమే కావాలని కింద ఏరుకోరి మళ్ళీ వెళ్ళి తీసుకున్నాము మార్చుకొని. అయితే ఏమైందంటే సో పైనుంచి కూడా మమ్మల్ని చాలామంది చూసి ఎంకరేజ్ చేసి వీడియోస్ చేసి, అండ్ అలాగే సీట్ కవర్ ఉంటుంది కదా, అది మాకు విసిరేరు పాపం పేపర్స్
అంతే కదా, వీడియోస్ తీసుకుని
కానీ మా మీద
లేక.
పర్లేదు మాకు.
పడలేదు అది.
సో గాయస్ ఫైనలీ ఏంటంటే ఈ ప్లేస్ నాకు చాలా ఇంపార్టెంట్ అయిన ప్లేస్ అండ్ చాలా ఇష్టమైన ప్లేస్ కూడా.
అలా ఇష్టం
అది ఎందుకు ఏమిటి ఎలా అంటే నేను చెప్పలేను, బట్ కొంచెం ఇష్టమైన ప్లేస్ అనమాట.
అంతే, మిస్టరీ.
అది ఇక్కడ ఎక్కడో కూడా కాదు.
సో లాస్ట్ టైము ఇక్కడ మీకు గుర్తుండేదేమో, లైక్ సమ్మర్లో ఆ టైంలో ఇక్కడ ఏంటంటే మొత్తం అదంతా ఎండిపోయింది అన్నమాట. ఎండిపోయినప్పుడు అక్కడ వ్యూ చాలా బాగుండేది, గుర్తుంది.
ఒకసారి మేము వచ్చాం గాయస్ ఇక్కడ.
నేను రాలేదు గాయస్.
సో ఆ వ్యూ మళ్ళీ మళ్ళీ రాదు, అది అసలు చాలా బాగుంది ఆ వ్యూ అయితే. అప్పుడు ఫొటోస్ ఇప్పటికి చాలా బాగుంటాయి.
ఇప్పుడైతే ఫుల్గా గోదావరి వచ్చింది. గోదావరి అంటే ఇష్టం, అదే I mean ఇష్టం లేని వాళ్ళంటే ఎవరు ఉండరు కదా, ఇష్టపడని వారు కూడా లైక్ చాలా మంది గోదావరి చూడడానికి వస్తూ ఉంటారు కదా.
ఎవరు ఉంటారు.
ఇప్పుడైతే మేము చూపించడానికి వెళ్తున్నాం, మీరు కూడా వచ్చేయండి.
సరేరా ఏదైనా తీసుకుందాం ఫస్ట్.
లవ్లీ నీకు
నాకు
అదే నీకు
చాట్ కావాలా? మంచూరియా
ఒకసారి లేకోదిన చెప్పు ఏం కావాలో చెప్పు. మీకు వద్ద పెద్ద సబ్స్క్రైబర్స్ కావాలంట,
వేడివేడిగా చాట్ తీసుకుంటే బాగుంటుంది. చాట్ తిందామా? పోనీ ఒక మంచూరియా చాట్ అలా తీసుకుందామా?
తీసుకోండి ఏదో ఒకటి. ఓకే హే గాయస్, తినంటే డాన్స్ అదరగొట్టేసింది మామూలుగా కాదు అని కాంప్లిమెంట్ ఇచ్చారు.
దీన్ని అసలు డాన్స్ మ్యూజియంలో పెట్టాలి లవ్లీని, అసలు మామూలు సిగ్గు కాదు.
బాగా రాదనుకో. వద్దు గాయస్.
సిగ్గుకే సిగ్గు. ఏ బాబు ఎవరు నువ్వు? సునీల్ అండి, తెలుసు కదా మమ్మల్ని థియేటర్లో డాన్స్ వీడియోస్ అన్ని తీసింది తినే అనమాట. ఎవరు అని అడుగుతారు కదా.
దీనివల్లే మేము ఉన్నాం.
సో ఫైనలీ అయితే తినడానికి అయితే వచ్చేసాం, ఆకలిగా ఉంది అని చెప్పేసి.
అదేంటి ఎగ్ బజ్జీనా?
ఎగ్ బజ్జియా,
ఇదేంటి మరి?
టమోటో టమోటో.
అది టమాటో.
టమాటా బజ్జీ, మిరపకాయ బజ్జీ.
దీనికి ఏం కావాలో కొంచెం చూడయ్యా బాబు, బుర్ర తింటాను.
అవును నువ్వంటేనే కరెక్ట్గా చెప్పగలవు, నీకే తెలుస్తుంది అది ఏం కావాలి ఏంటి అనేది.
ఇష్ట ఇష్టాలు అన్నీ నీకే తెలుసు, అందుకని.
ఏం కాదు.
ఏం కావాలి చెప్తావా చెప్పవా? వద్దు కదా.
కావాలి, ఇది కావాలి,
సునీల్ కావాలి.
ఇది కా ఓహో ఇది కావాలా అది కావాలా?
మూవీలో సునీల్ క్యారెక్టర్ ఉంది.
అదే కావాలి, ఇది వద్దు.
అసలు లవ్లీకి అయితే ఫేవరెట్
సునీల
అరే సునీల్ నీ క్యారెక్టర్కి నువ్వు వెళ్ళొచ్చు కదరా.
ఫేవరెట్ సునీల్ క్యారెక్టర్ చాలా నచ్చిందంట లవ్లీకి.
చీచే, నాకు అస్సలు నచ్చలేదు.
అంతే కదా.
మీ ఎక్స్పీరియన్స్ కొంచెం చెప్పగలరా?
లేదు లేదు లేదు.
ఫస్ట్ టైం కదా మాతో మీరు మూవీకి వచ్చారు, చెప్పండి.
నేనైతే చెప్తాను నేనైతే చెప్తాను నాకు ఇంద్ర మూవీ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే సో అందులో ఆర్తి అగర్వాల్ ఎంట్రీ ఉంటది కదా, అదైతే నాకు చాలా మస్తు ఇష్టం.
అంతేనా? మా డాడీ ఇష్టం ఉండరా?
దానికోసం ఇలా డాన్స్ అంటే రాధే గోవిందా, అదైతే చాలా ఇష్టం.
ఓకే
ఇంకా అలాగే నెక్స్ట్
మళ్ళీ అయ్యయ్యో సాంగ్ అది
మీరు అక్కడ ఉండండి, నేను వెనక్కి వెళ్తాను, నా వెనకాల వచ్చేస్తున్నారు.
ఇంకొకటి వచ్చేసి అంటే వాయిస్ రీచ్ అవుదేమో అని.
పర్వాలేదు, కొంచెం గట్టిగా మాట్లాడు.
ఇంకొకటి వచ్చేసి లాస్ట్ క్లైమాక్స్ లో డైలాగ్స్ వదులుతారా, అవి అయితే ఒక్కొక్క డైలాగు పీక్స్ పీక్స్ లో ఉందన్నమాట.
మొక్కే కదా అని పీకేస్తా పీక కోస్తా అది
అది
ఆ డైలాగ్
మర్చిపోయారా?
స్టార్టింగ్ డైలాగు, ఎండింగ్ క్లైమాక్స్ లో ఉంటాయి కదా డైలాగ్స్, రాలేను అనుకున్నారా.
రాననుకున్నారా రాలేననుకున్నారా?
అండ్ అలాగే ఇంకా
ఇదంతా ఇంద్ర మూవీ డైలాగ్స్ అండి. సో ఫైనల్గా అయితే మేము మూవీ చూసి బయటకు అయితే వచ్చేసాము. సో ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉంది, అలానే సిగ్గుగా ఉంది, అలానే క్షయగా కూడా ఉంది. సో మేము ఏది ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాం, ఎందుకంటే వచ్చి రాని డ్యాన్స్ వేసి సిగ్గుపడి సిగ్గు సిగ్గుగా ఉన్నాము. అందరూ వెళ్ళేంత వరకు కూడా మేము అక్కడే ఉన్నాము.
చేసి ఫస్ట్ ఇక్కడ ఏం కావాలో.
లేదు చెప్పేసాను,
నేను నేను
ఓకే ఓకే.
నన్ను చూపించవా? చూపించు.
సో
గాయ్స్ ఫైనలీ అయితే వీళ్ళ బ్లాగ్ అయిపోయింది. అయితే నేనైతే తినడానికి అయితే వచ్చేసాను. ఇక్కడ ఉన్నాయన్నీ సునీల్కి అన్నం పెడదామని అనుకుంటున్నాను. సో ఫైనల్గా అన్నీ తీసేసుకుందామని అనుకుంటున్నాను. ఏమి ఇప్పేస్తాడో చూద్దాం. ఫైనల్గా అయితే తినేస్తాను, ఆకలిగా ఉంది చాలా.
కానీ అంత డబ్బులు తీసుకుంటారు.
సో ఫైనల్గా అయితే తినేసాక అండ్ గోదావరి చూపించడానికి అయితే వెళ్తాము, చూస్తూ ఉండండి.
చూస్తూ ఉండండి. ముఖ్యంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
వదిన ఏం తింటావు నువ్వు?
చాలా మంది వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రిప్షన్స్ పెరగట్లే,
పెరగట్లేదు మాకు
సబ్
ఏంటంటావు?
అసలు
ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, మీ అందరికీ తెలుసు కదా.
చూసుకోవడం మర్చిపో.
సో చేసుకోండి, అసలు మర్చిపోవద్దు. పక్కన గోదావరి ఉంది, తోసేస్తాను చేయలేదంటే.
నేను కూడా అదే పని చేస్తాను.
ఏం చెప్పా గైస్, రైన్ చూడండి, వర్షం వస్తున్నా సరే మేము
ఓకే,
ఎక్కడ వస్తుంది గాయస్?
ఏమీ ఆపకుండా తిరుగుతూ చూడండి, వర్షం రావట్లేదు చూడండి, ఎలా తడిచాను చూడండి.
ఆగిపోయింది ఎప్పుడు.
ఇది కొంచెం స్లిక్ అయ్యి అవ్వడం వల్ల మొత్తం ఆరిపోయి ఉంటారు, లేకపోతే ఫుల్గా ఎండ వర్షం. బాబు కడుపులో నొప్పి వచ్చేస్తుంది గాయస్, ఎందుకంటే తినలేదు గాయస్ నేను పొద్దున్న నుంచి ఏమి నిజంగానే నాకు అర్థం.
ఏం తినలేదు గాయస్,
సో గాయస్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నాకు ఓపిక లేకపోయినా, నాకు హెల్త్ బాగాలేకపోయినా అరిచి అరిచి ఉన్నా నేను మీ గురించి వీడియోస్ చేస్తున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దబ్బా.
మర్చిపోవచ్చు గాయస్.
మనకి త్వరలో ఒక రెండు నెలల్లో వన్ కే సబ్స్క్రైబర్స్ అంటే వచ్చేయాలి. సో నా
నాకు ఇంకా ఫిఫ్టీ కూడా దాటలేదు.
అది
సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే చంపేస్తాను.
ఒక్క నిమిషం, యూట్యూబ్లో వీడియో చేసేటప్పుడు ఏం చేయాలండి, మాట్లాడాలి. మన ఓన్ మన ఓన్ వాయిస్ అనేది మనకి ఇవ్వాలి, సిగ్గు అనేది.
సిగ్గుపడకూడదు.
పడకూడదు సిగ్గు శరం.
ట్రై చేస్తాను కదా, ట్రై చేస్తున్నాను.
ఇదిగో చెప్తాను చూడండి, నాకు సిగ్గు శరం అనేది ఏమీ లేదు. ఎందుకంటే ఇక్కడ అందరూ ఉన్నారు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాను. అలా మాట్లాడితేనే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు.
ఒరే, అంతలా ఒప్పేసుకుంటున్నావు ఏంటో.
సో వీడియోస్ ఎప్పుడైనా వ్లాగ్స్ కానీ ఏదైనా వీడియోస్ చేసేటప్పుడు కానీ ఎప్పుడూ సిగ్గుపడకూడదు. సో ఇది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, అర్థమైందా? లవ్లీ ఛానల్ కూడా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే తను మాట్లాడలేకపోతుంది, తను సిగ్గుపడుతుంది, తను క్షయగా ఫీల్ అవుతుంది. సో ఫైనల్గా అయితే మేము తినడానికి వెళ్తాము, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, చూస్తాము.
ఓకే బాయ్ గైస్, నువ్వు ఆపిక.
Okay స్టార్టా?
okay.
హే గాయ్స్, ఫైనల్లీ అయితే గోదావరి చూడడానికి అయితే వచ్చేసాము. మీరు కూడా చూద్దు రండి, వచ్చేయండి, కామన్. సో ఈ గోదావరిని చూడడానికి చాలా మంది వస్తూ ఉంటారు. రాజమండ్రి గోదావరి పుష్కర్ ఘాట్ అయినా ఇస్కాన్ టెంపుల్ అయినా అండ్ ఇంకా నేమేంటి దీనికి గౌతమి ఘాట.
గౌతమి ఘాట్.
సో ఎవరైనా లైక్ చేస్తారు కదా, లైక్ చేయని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు కదా. సో ఇది చూడడానికి ఎక్కడెక్కడి నుంచో చాలా మంది వస్తూ ఉంటారు కదా. అదిగో చూడండి, అక్కడ రాజమండ్రి బ్రిడ్జ్ అయితే ఉంది, హైలైట్గా చూపించిందా కనిపిస్తుందా? సో మేమైతే మా ఊరి నుంచి అదిగోండి చూడండి, ఆ బ్రిడ్జ్ పై నుంచే వస్తాం రాజమండ్రికి. దూరంలో కనిపిస్తుంది కదా. సో అది మిడిల్లోనేమో గోదావరి ఉంటుంది, పైనేమో బ్రిడ్జి ఉంటుంది. సో మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం మేము, బ్రిడ్జి అనేది దాటుతాం అనమాట. ఇది మొత్తం గోదావరి. వర్షం ఫుల్గా ఈ టూ డేస్ రావడం వల్ల గోదావరి ఫుల్ అయిపోయింది. బోటింగ్కి వెళ్ళాలి అని అనిపిస్తుంది, కానీ ఈ అంటే ఈ సమయంలో టాస్కులు అవసరమా అన్న ఫీల్ వస్తుంది. ఎందుకంటే మా పేరెంట్స్కి మూవీ అని చెప్పేసి పుష్కర్ ఘాటుగా వచ్చి ఇక్కడ చేసి ఏదన్నా అయ్యిందనుకో, ఎవరిది రెస్పాన్సిబిలిటీ ఎవరిది ఉండదు కాబట్టి సో కొంచెం భయపడుతున్నాం. బట్ వెళ్ళాలి అనే ఫీల్ అయితే మాకుంది. సో టాస్కులు అవసరమా మీరే చెప్పండి. సో ఇది ఇవాళ వ్లాగ్ అయితే ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాం అన్నీ కవర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఎడిటింగ్లో నాకు మామూలుగా ఉండదు అనమాట. ఎక్కడెక్కడికి వెళ్ళామంటే కొన్ని సైలెంట్గా ఒక ఐదు నిమిషాలు మాట్లాడాము, అలా ఉండదే, గంటల గంటలు సోదేస్తామే మేము వ్లాగ్లో. సో ఇది ఇవాళ వ్లాగ్ అయితే ఇది మన గోదావరి. సో ఇప్పుడైతే ఇంద్ర మూవీ చూసి మంచిగా ఎంజాయ్ చేసాం కదా. వర్షం వస్తుందండి,
గల్లు గల్లు మని సాంగ్.
మాకు రావట్లేదు కూడా, ఓల్డ్ మూవీస్ కదా. అండ్ ఇంద్ర మూవీ చాలా అంటే చాలా బాగుంటుంది, బట్ మాకైతే నోటికి రావట్లేదండి. సో నెక్స్ట్ లెవెల్ ఉండేలా చూసుకుంటాము. నెక్స్ట్ సెకండ్న I mean September twenty సెకండ్న బాగుంటుంది, చూస్తూ ఉండండి. మీరే చూస్తారు కదా మా డాన్స్లు మురారి మూవీలో ఎలా ఎంజాయ్ చేశారో, అండ్ ఇప్పుడు గబ్బర్ సింగ్లో కూడా అలానే ఎంజాయ్ చేస్తారు. ఇది అనమాట, ఇది గోదావరి వాటర్ అంట. చూడండి చాలా ప్యూర్గా ఉంది అని అనుకుంటున్నారా? ప్యూర్గానే ఉంది, కాకపోతే ఇది మొత్తం వర్షం రావడం వల్ల చెత్త చెత్తగా ఉందన్నమాట. సో ఇప్పటి వరకు పూజారులు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ స్నానాలు చేసి వెళ్ళారు. అండ్ ఫ్రెష్గా ఉన్నా ఎలా ఉన్నా సరే తప్పదు కాబట్టి సో వాళ్ళైతే ఇక్కడే స్నానాలు చేసి వెళ్ళారు. ఇది గైస్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా ఎక్కడికైనా వెళ్తే కవర్ చేస్తాను, చూస్తూ ఉండండి.